హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్, శుభోదయం. ఏం చేస్తున్నారు? టీ, కాఫీ, టిఫిన్ అయిపోయిందా? ఏం చేస్తున్నారు? ఏంటి విశేషాలు? హాయ్ అక్క, గుడ్ మార్నింగ్. తమ్ముడా చెల్లనా? సారీ, ఏమనుకోవద్దు. Like done, thank you, thank you so much. Two numbers ఉన్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా like. Gift please. Okay okay, ఇస్తాను నేను గిఫ్ట్. కంపల్సరీగా లైవ్ అయిపోయినాక ఇస్తా, ఓకేనా? నువ్వు ఇచ్చావా గిఫ్ట్? నేను కూడా ఇస్తా. హాయ్ లావణ్య గారు, హాయ్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్. రాజు గారు ఎలా ఉన్నారు? Good morning. Hi Kavitha sister, hi hi, good morning. Lavanya గారు గుడ్ మార్నింగ్, నమస్తే నమస్తే అండి. త్రీ నెంబర్స్ ఉన్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా లైక్, కామెంట్.
పెద్ద మనిషి ఎవరు? లావణ్య గారు నేను అయితే సూపర్. మీరు బాగున్నారా అండి? నేను బాగున్నానండి, కనిపిస్తున్నా కదా. శుభోదయం, గుడ్ మార్నింగ్. టీ కాఫీ తాగారా? ఏం చేస్తున్నారు? కళ్ళు మంట వస్తున్నాయి అబ్బా ఎందుకో. టిఫిన్ అయింది లావణ్యక్క. ఓకే ఓకే లావణ్య గారు టిఫిన్ చేశారా? మార్నింగ్ రైస్ తిన్నానండి, ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు. మీరు తిన్నారా? కవిత గారు ఏం తిన్నారు? ఏం టిఫిన్ చేశారు? గారు రాత్రి నిద్ర లేదా ఏమో అందుకే. లేదండి, బాగానే నిద్రపోయాను. ఎందుకో తెలుసులేదు, కళ్ళు మంటగా ఉన్నాయి. నేను నిద్రపోతానండి బాగానే. 10:30కే నిద్రపోయినాను నైట్. ఏంటి విశేషాలు ఇంకా? వెదర్ చేంజ్ అయింది కదా, హీట్ ఎక్కువైంది బయట, ఎండలు ఎక్కువైనాయి. హాయ్ లావణ్య, హాయ్ కన్నా, హాయ్, గుడ్ మార్నింగ్. ఏంటి విశేషాలు? టిఫిన్ చేసావా కన్నా? లైక్ చేయండి అబ్బా, లైక్ చేయట్లేదు. చపాతీ తిన్నాను. ఓకే ఓకే లావణ్య గారు మీకు దృష్టి తగిలిందండి అందుకే. <laughs> ఏం లేదండి, దిష్టి ఏం లేదు నాకు. దిష్టి సారీ కట్టినప్పుడే దిష్టి తగులుతుంది, అప్పుడు దాకా తగలదు. అందుకే చీర కట్టను ఎక్కువ శాతం. తిన్నావా లావణ్య? కన్నా మార్నింగ్ రైస్ తిన్నాను, తినేసి డ్యూటీకి వచ్చాను. ఒక్కసారి కట్టుకోవచ్చుగా మా కోసం. చూస్తే ఏమన్నా ఫెస్టివల్స్ వస్తే. ఉగాది ఉంది కదా ఇప్పుడు.
నేనేం పెద్ద అందంగా ఉండనండి, బర్రె ముఖం. బర్రెలు తెలుసా? మేక ముఖం, బర్రె ముఖం. ఏం కర్రీ చేసావు అక్క? కర్రీ ఆలుగడ్డ ఫ్రై. అదే తొందరగా అయిపోతుంది కాబట్టి ఆలుగడ్డ ఫ్రై. ఏప్రిల్లో అది అప్పుడే కడతా. లావణ్య గారు, మా కోసం సారీ కట్టుకోండి. ఓకే, ఏప్రిల్లో అంట కదా, ఉగాదికి ట్రై చేస్తా. Hi sister, welcome welcome. Good morning, శుభోదయం. గుడ్ మార్నింగ్ సిస్టర్, ఎలా ఉన్నారు? టీ కాఫీ తాగారా? ఏం చేస్తున్నారు? పిల్లలు స్కూల్కి వెళ్ళారా అక్క? ఓగో పిల్లలు వెళ్ళిపోయారు. మార్నింగ్ అందరూ బిజీ ఇంట్లో, ఎవరి పనులు వాళ్ళకే. నాకైతే టైమే సరిపోదు. ఇంట్లో నుంచి 7:40కే బయటకు వచ్చేస్తాను నేను. Please support, subscribe. బాగున్నారా? బాగున్నారు. పిల్లలు అంటున్నావా? కవిత సిస్టర్, మీకెంతమంది పిల్లలు? నేను అడగలేదు ఇన్ని రోజుల నుంచి. ఏం చేస్తుంటారు పిల్లలు? చదువుతున్నారా? చిన్నపిల్లలా? రాజుగారు ఉన్నారా? వెళ్ళిపోయారా? డ్యూటీకి వెళ్ళారండి. టూ నెంబర్స్ ఉన్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేసి కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. కొత్తగా వచ్చిన వారు ఛానల్ సబ్ చేసుకోండి. Hi, hello, good morning. మీరు చాలా క్యూట్గా ఉన్నారు. Thank you అండి, thank you so much.
ఓ లక్కీ బాబులేనా? ఓకే ఓకే, మా పాపను ఒక పాపని ఇచ్చేసా, తీసుకుంటారా? ఒక బాబునిచ్చేయండి నాకు, ఒక పాపని ఇచ్చేస్తా. హాయ్, హలో హలో అండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా వచ్చినారు ఛానల్ సబ్ చేసుకోండి, ఓకేనా? కవిత సిస్టర్ ఎందుకు లైవ్ పెట్టారు ఎప్పుడు కూడా? పెట్టండి, మేము ఉన్నాం కదా, లైవ్లోకి వస్తాము, సపోర్ట్ చేస్తాం. కన్నా ఉన్నావా? రాజుగారు ఉన్నారా? వెళ్ళిపోయారా? ఉన్నావా? ఉండు ఉండు, అట్లానే చూస్తూ ఉండు. ఏం తిన్నావు మరి? విజయ్ సిస్టర్, మా ఆయన ఆడపిల్లలు అంటే మస్తు ఇష్టపడతారు. అవునా? ఓకే, ఇచ్చేస్తా. నాకు కూడా ఇష్టమే ఆడపిల్లలంటే. మగపిల్లలంటే ఇష్టం లేదని కాదు, ఎందుకో వాళ్ళని హ్యాండిల్ చేయడం నాకు రాదు. వెంకట్ గారు హాయ్ అండి, హలో, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు వెంకట్ గారు? టీ కాఫీ టిఫిన్ అయిపోయిందా? ఏమి ఇష్టం లావణ్య నీకు? కవిత గారు ఒక బాబునిచ్చేస్తా అంటున్నారు నాకు. అడిగాను, పాపని తీసుకోండి మా పాపని, బాబుని ఇచ్చేసేయండి అన్నా. సో ఇస్తా అంటున్నారు. నాకు బాబులంటే ఇష్టం లేదని క్లారిటీ లేదు, కానీ ఇష్టం లేదు. ఒక్క నిమిషం. ఎందుకు మరి? ఎందుకో తెలియదండి, బాయ్స్ అంటే నాకు అంత ఇష్టం ఉండదు. ఆడపిల్లలంటే ఇంటికి వెళ్ళేసరికి చక్కగా వంట చేస్తారు. ఆడపిల్లలు అంతే ప్రేమ. నాకు ఇష్టం లేదండి బాయ్స్ అంటే. ఏదో వంశంలో ఒకళ్ళు ఉండాలి అనే తప్ప నాకు ఇష్టం ఉండదు. నాకా ముగ్గురు పాపలు.
ముగ్గురు పాపలే. ముగ్గురు అమ్మాయిలు. అవునవును. మా పాప లాస్ట్ పాప చిన్నది, మిగతా వాళ్ళు పెద్దవాళ్ళే. లావణ్య ఫేస్ చూపించు. ముగ్గురు మహాలక్ష్మిలు ఉన్నారు మూడు, అందుకే అక్క నువ్వు కింగ్. ఓ మహాలక్ష్మిలు. నాకు ఆడపిల్లలు అంటేనే ఇష్టం. ఎందుకో మగపిల్లలు, మా అక్క పిల్లలు ఉన్నారు, ఎంత సతాయిస్తారు తెలుసా? వద్దు. ఆడపిల్లలు ఒక్క దెబ్బ కొట్టిన ఇంట్లో ఉంటారు. అదే మగ పిల్లలు కొట్టినామనుకో టార్చర్ ఎక్కువ.
Good morning. Fast ఫాస్ట్గా కమెంట్ పెట్టండి, లైక్.
ఉన్నారా ఎవరైనా? ఉంటే కామెంట్ చేయండి అబ్బా. చూస్తుంటే ఏమొస్తుంది చెప్పండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. 2 నెంబర్స్ ఉన్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా కమెంట్ చేయండి అబ్బా. లైక్, కొత్తగా వచ్చిన వారు ఛానల్ సబ్ చేసుకోండి ప్లీజ్.
శుభోదయం అండి. టీ, టిఫిన్, కాఫీ అయిపోయినాయా? టిఫిన్ చేశారా? పటేల్ కరీంనగర్ హాయ్ అండి. ఏంటండి చాలా రోజుల తర్వాత కరీంనగర్? బాగున్నారా? ఏం చేస్తున్నారు?
హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఎలా ఉన్నారు?
హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం.